లక్ష్మీదేవి విష్ణుమూర్తి పాదాల వద్దే ఎందుకు ఎక్కువగా ఉంటారు? పురాణాల ప్రకారం లక్ష్మీదేవికి అలక్ష్మి అనే అక్క ఉండేది. అలక్ష్మి లక్ష్మీదేవిని చూసి అసూయపడేది. అలక్ష్మి అందంగా ఉండేది కాదు, ఆమె కళ్ళు భయంకరంగా ఉండేవి, జుట్టు అల్లకల్లోలంగా ఉండేది, పెద్ద పెద్ద పళ్ళు ఉండేవి. లక్ష్మీదేవి విష్ణుమూర్తితో ఉన్నప్పుడు అలక్ష్మి కూడా అక్కడికి వచ్చేది. ఈ ప్రవర్తన లక్ష్మీదేవికి ఇష్టం లేకపోవడంతో ఆమె అలక్ష్మిని అక్కడి నుండి వెళ్ళిపోవాలని అడిగింది. అలక్ష్మి, నన్ను ఎవరూ పూజించరు, నాకు భర్త కూడా లేడు. అందుకే నువ్వు ఎక్కడికి వెళ్తే నేను కూడా అక్కడికి వస్తాను అని చెప్పింది. ఈ మాటలకు కోపం వచ్చిన లక్ష్మీదేవి, నీ భర్త యమధర్మరాజు అవుతాడు, నీవు చెత్త, అసూయ, దురాశ, అలసత్వం ఉన్న చోటే నివసిస్తావు అని శపించింది. అందుకే లక్ష్మీదేవి విష్ణుమూర్తి పాదాల దగ్గర కూర్చుని అలక్ష్మిని దూరంగా ఉంచడానికి వాటిని శుభ్రం చేస్తూ ఉంటారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.